చేసుద్ది.
హ్మ్.
ఓ ప్రభుత్వం కంప్లైంట్ చేసినప్పుడు ఎందుకు రాదు ముందుకి?
అదే కదా! కేంద్రం విడుదల చేసిన బడ్జెట్ విషయంలో ప్రస్తుతం ఇంకా కూడా లోక్సభలో గందరగోళం నడుస్తుంది. లోక్సభ, రాజ్యసభలో నిన్న విజయసాయిరెడ్డి గారు రేజ్ చేసిన పాయింట్స్ కానీ ఆంధ్రప్రదేశ్కి సంబంధించి విపక్షాలు ఏకధాటిగా వ్యతిరేకించడం, అందులో ప్రధానంగా చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ వరకు ప్రతిపక్ష పాత్ర వైసీపీ అక్కడ పోషిస్తుందా? నిజంగా ఆంధ్రప్రదేశ్కి బడ్జెట్లో అన్యాయం జరిగిందనే ఫీలింగ్ ఉందా?
ఇప్పుడు ఏంటంటే వీళ్ళు అధికారంలో ఉన్నటువంటి సందర్భంలో ఆంధ్రాకి బోల్డ్ అంత వచ్చింది అని చెప్పేవాళ్ళు.
ఉమ్. ఉమ్. అంటే ఎన్డీఏ కూటమిలో ఉన్నారు కాబట్టి ఆ పాయింట్ రేజ్ చేశారు నిన్న విజయసాయిరెడ్డి.
అదే సందర్భం అదే నేను అనేది, ఇంతకుముందు వీళ్ళు చెప్పేవాళ్ళు అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు అధికారంలో అప్పట్లో తెలుగుదేశం వాళ్ళు మాకు ఆంధ్రాకి ఆ హోదా రాలేదు, ఇది అన్యాయం జరిగిందని చెప్పేవాళ్ళు.
ఉమ్.
అప్పుడు హోదా రాలేదని వైసీపీ కూడా చెప్పేది పార్లమెంట్లో.
ఉమ్. అవును.
ఇంకా ఇంకా మాకు అవి కావాలి ఈ కావాలని అడిగేది, తిట్టేది కాదు.
ఉమ్. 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 ఉమ్.
ఇప్పుడు తిడుతుంది.
ఉమ్. అవును. ఉమ్.
సింపుల్ లాజిక్ అది.
ఉమ్. ఎన్డీఏలో ఉన్నారు కాబట్టి, భాగస్వామిగా ఉన్నారు కాబట్టి.
అంతే అంతే.
కానీ బడ్జెట్ విషయంలో ఏపీకి ప్రత్యేక కేటాయింపులు జరిగినాయి అని అనుకోవచ్చా?
ఇది ప్రాక్టికల్గా ఓ పెద్ద గేమ్ అండి. మీకు మోడీ ప్రభుత్వం వెర్రితనంగా ఏది చేయదు, గుడ్డెద్దు చేలో పడ్డట్టు ఏది చేయదు, స్ట్రాటజిక్గా వెళ్తుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
రెండు పేర్లు బీహారు ఆంధ్రాది పెట్టారంటున్నారు. ఆ రాష్ట్రాల్లో ఉన్న ప్రతిపక్షాలను అడగండి, ఇక్కడున్న వైసీపీని కానీ అక్కడున్న ఆర్జేడీని కానీ.
ఏది పూర్వోదయ పేరుతో అందులో పెట్టిన రాష్ట్రాల్లో మన ఉండడం. ఉమ్.
బీహార్కి ప్యాకేజీ ఇచ్చారని చెప్తున్నారు కదా.
అవును. ఉమ్.
ఈ రెండిట్లో అక్కడున్న ప్రతిపక్షాలను అడగండి, హోదా ఇస్తామని చెప్పి దాన్ని డైవర్ట్ చేయడం కోసం ఇది పంపిస్తున్నారు వాళ్ళు.
ఉమ్. ఉమ్. బీహార్కి హోదా ఇస్తానని చెప్పింది ఇంతకుముందు బీజేపీ.
ఎన్నికల్లో హామీ అది, లాస్ట్ ఎలక్షన్.
అంటే వాళ్ళు మొన్న అడిగింది ముప్పై ఏడు వేల కోట్ల రూపాయలు ప్రాజెక్ట్ డెవలప్మెంట్కి ఇవ్వండి అని అడిగారు.
వాళ్ళు అడగల, వాళ్ళు అడిగింది హోదా అడిగారు.
ఉమ్. బీహార్. ఉమ్.
హోదా.